ఈ ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూ తిరుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. నిజానికి డబ్బు సంపాదన కోసం చాలామంది చాలా రకాల పనులు చేస్తూ ఉంటారు. కుటుంబాన్ని వదిలేసి వస్తే అది వదిలేస్తారు. ఇంకా అంతేకాకుండా ఏ పనులు చేయాలన్నా కూడా చచ్చినట్టు ఏడ్చినట్టు చేస్తూనే ఉంటారు. ఇదంతా డబ్బు కోసమే. కానీ కొంతమంది మరీ మితిమీరిపోయి డబ్బు ఎక్కువ సంపాదించేసేయాలి అనుకుని వాళ్ళకి తగినంత ఇంట్రెస్ట్ లేకపోయినా, తగినంత స్థోమత లేకపోయినా, ఏం లేకపోయినా సరే యుఎస్కు లేకపోతే వేరే వేరే కంట్రీస్కి వెళ్ళిపోయి సంపాదిస్తూ ఉంటారు. బహుశా ఆ సమయంలో వాళ్ళకి డబ్బు గురించి బాగా అవసరం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అవసరం లేని వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళిపోయి అక్కడ డబ్బు సంపాదన కోసం బాగా కష్టపడుతుంటారు. అలాంటి ఒక యువకుడి కథే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అయితే చాలా మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక యువకుడు, అతనికి తండ్రి లేడు, కేవలం తల్లి మాత్రమే. చిన్నప్పటి నుంచి తండ్రి లేకపోయినా తల్లే అన్నీ అయి పెంచింది. అయితే ఆ పిల్లాడు చదువులో కూడా చాలా బాగా ప్రతిభ చూపించడంతో తనని విదేశాలకు పంపించి చదివించాలనుకుని తన తల్లి దృఢ నిశ్చయం చేసుకుంది. ఇక అదే తరువు అన్నట్టుగా అప్పు సప్పు చేసి లోన్లు తీసుకుని ఆ పిల్లాడిని దేశాన్ని దాటించింది. అక్కడ తను చక్కగా చదువుకోవడమే కాకుండా రెండు చేతుల నిండా సంపాదించడం, తన రోజు రోజుకి తన సంపాదన పెరగడం, ఇవన్నీ జరిగిపోతూనే ఉన్నాయి. కానీ ఒకానొక సమయంలో వెళ్ళిన కొత్తలో ప్రతిరోజు ఫోన్లు చేయటం, లేదా 2-3 రోజులకు ఫోన్ చేయడం, వాళ్ళ అమ్మ క్షేమ సమాచారాలు కనుక్కోవడం, ఇవన్నీ బాగానే నడిచాయి. కానీ ఎప్పుడైతే అతనికి ఉద్యోగం వచ్చిందో అతను పూర్తిగా ఇంటిని పట్టించుకోవడమే మానేశాడు. అయితే ఎప్పుడో ఒకసారి వాళ్ళ అమ్మ గుర్తొస్తే ఫోన్ చేయటం, లేకపోతే మానేయటం. ఇంకా వాళ్ళ అమ్మ కూడా ఫోన్ చేసి చేసి విసిగిపోయి ఏం చేయాలో తోచక చాలా రోజులు కన్నీళ్ళు పెట్టుకుంది. తనకి వాట్సాప్లోను ఫోన్లోను ఇలా రకరకాలుగా చేస్తూనే ఉంది. ఎప్పటికీ కూడా అతను పని ఒత్తిడిలో తన తల్లికి కనీసం ఎలా ఉన్నావు అని అడిగే క్షేమ సమాచారాలు కూడా తెలుపలేని పరిస్థితిలో ఉన్నాడు అతను. అయితే ఒకానొక సమయంలో ఇక వాళ్ళ అమ్మ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. తండ్రి కానీ చూసుకునే వాళ్ళు కానీ తోడు కానీ ఎవరూ లేకపోవడంతో ఇంకాస్త కుమిలిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక అతను కొడుకు చాలా రోజుల తర్వాత ఇండియాకి వచ్చే సమయం ఆసన్నమైంది. చాలా రోజులు తన తల్లిని పట్టించుకోలేనన్న బాధ గుండె నిండా ఉన్నప్పటికీ కూడా తన వంతు పని తను చేయాలి అన్న ఒకే ఒక సాకుతో తను చేస్తూ తన తల్లిని పట్టించుకోకుండా వచ్చాడు. అయితే ఎన్ఆర్ఐగా తను ఇండియాకి వచ్చి మళ్ళీ కొన్ని రోజులు వాళ్ళ అమ్మతో గడిపి తిరిగి మళ్ళీ వెళ్ళిపోదామని అనుకున్నాడు. ఇంకా అదే సమయంలో తను అమెరికా వచ్చి ఇంటి తలుపు కొట్టగానే తన కళ్ళకి ఒక దరిద్రమైన దృశ్యం కనిపించింది. నిజానికి తన తల్లిని ఎక్కడ చూసినా కనిపించలేదు. మొత్తం ఇల్లంతా ఎతికాడు. అయితే ఒక గెస్ట్ రూమ్లో ఉన్న సోఫాలో తన తల్లి కోసం ఎదురు చూస్తుండగా సోఫాలో ఒక అస్థిపంజరం కనిపించింది. తనకి అర్థం కాలేదు. మొదట చాలా భయపడ్డాడు. ఆ తర్వాత వణికిపోయాడు. ఏంటిది అని ఆరా తీయగా ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు వచ్చి ఆ శవాన్ని తీసుకుని వెళ్ళి ఆ అస్థిపంజరాన్ని తీసుకుని వెళ్ళి ఎవరిది అని నిర్ధారించగా తన తల్లిదని తేలింది. అయితే చాలా రోజులు అలాగే తిండి, నీళ్లు, నిద్ర ఏమీ లేకుండా అలాగే నిద్రపోతూ అలాగే సోఫాలో తను శవమైపోయింది. ఆ తర్వాత అస్థిపంజరంగా కూడా మారింది. ఇది తెలిసిన అతను కుప్పకూలాడు. నిజంగా ఏం చేయాలో అర్థం కాక బోరున ఏడుస్తూనే ఉన్నాడు. డబ్బు కోసం తన తల్లిని పట్టించుకోకపోవడం వల్ల ఏం జరిగిందో, ఎలా జరిగిందో ఆ దారుణమైన విషాదం జరిగిపోయింది. కానీ మొత్తానికైతే తను సంపాదించింది డబ్బు, కోల్పోయింది తన జీవితం అని తెలుసుకున్నాడు. చూసారా ఫ్రెండ్స్, మనకి కొన్ని అవసరం, కొన్ని అత్యవసరం, కొన్ని బాధ్యత, కొన్ని ప్రేమ. దేనికి ఏది విలువ ఇవ్వాలో దానికి తగ్గట్టుగా ఇస్తేనే మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. దీనిలో ఏమాత్రం అశ్రద్ధ చేసినప్పటికీ కూడా మనకి మిగిలేది విషాదమే కాదంటారా? మీకు ఈ వీడియో మీద ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.